హాయ్ అండి. ఈ వరదలకి మన విజయవాడ ఎలా మునిగిపోయిందో మనందరికీ తెలిసిన విషయమే కదా. కాకపోతే ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. ఎందుకంటే ఆ టైంలో ఛార్జింగ్స్ లేక, సిగ్నల్స్ లేక, అక్కడ ఆ ప్లేసెస్లో పవర్ ఇచ్చాక ఇప్పటికి కానీ వాళ్ళు మాకు కాంటాక్ట్లోకి వచ్చారనమాట. సో ఇప్పుడు తీసుకొని ఈ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ ప్లేసు ఎక్కడో కాదండి, మన విజయవాడ సింగ్నగర్ ఏరియా అనమాట. అక్కడ మా సిస్టర్ వాళ్ళు ఉంటారు. వాళ్ళది జనరల్గా కొంచెం హైట్ ప్లేసే ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోరే కాకపోతే కొంచెం ఒక 5 స్టెప్స్ వరకు హైట్లోనే ఉంటుందన్నమాట. నేను స్టార్టింగ్లో వీడియో చూపించాను కదండి, అది మాత్రం ఫస్ట్ స్టార్టింగ్లో వాళ్ళు సరదాగా జస్ట్ తీసుకున్నారనమాట. కానీ ఇంతవరకు వస్తుందని అసలు వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదంట. ఇది మొత్తం కేవలం హాఫ్ అన్ అవర్లో జరిగిపోయిందంట. అసలు వాళ్ళైతే చాలా సఫర్ అయ్యారండి. ఇంకా వాళ్ళకి చిన్న బాబు కూడా ఉన్నాడండి. ఇంకా ఆ బాబుని ఎటు తీసుకెళ్ళలేక, అక్కడే ఉండలేక చాలా సఫర్ అయ్యారు. ఈ లెవెల్కి వాటర్ అయితే వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి కూడా సిచ్యువేషన్ అర్థమయ్యి ఇంకా వాళ్ళ హౌస్ ఓనర్ వాళ్ళ ఇంటికి వెళ్ళారంట, పైన ఫస్ట్ ఫ్లోర్కి. ఆ 3 డేస్ అయితే కరెంట్ లేక, ఫుడ్ లేక, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఏ నిమిషానికి ఏమవుతుందో, ఇంకా పైకి వెళ్ళిపోతాయేమో వాటర్ అని చెప్పి ప్రాణాలు అయితే గుప్పెట్లో పెట్టుకొని వెయిట్ చేసాము అని చెప్పి చాలా బాధపడుతూ చెప్పింది మా అక్క అయితే. ఇంకా ఆ టైంలో మేము కూడా చాలా టెన్షన్ పడ్డామండి. అస్సలు ఫోన్స్ అయితే అసలు కాంటాక్ట్స్లోనే లేవు. ఇంకా ఫోన్ సిగ్నల్స్ కూడా లేవంట. అందులోనూ కరెంట్ లేకపోవడం వల్ల ఎవరి ఫోన్లోనూ ఛార్జింగ్స్ కూడా లేవంట. ఇంకా 3-4 డేస్ అయిన తర్వాత కానీ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట, సేఫ్గానే ఉన్నారని. ఓకే, ఇంకా అప్పుడు ఊపిరి పీల్చుకున్నాం అనమాట. ఇంకా అక్క వాళ్ళే కాదు, అందరూ కూడా సేఫ్గా ఉండాలని అయితే ఆ దేవుడిని ప్రార్థించాము. ఇంకా ఇప్పటికీ వాటర్ తగ్గిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకుందామని అయితే వెళ్ళారంట. మొత్తం సామాన్లు అన్నీ అయితే పోయాయంట, మొత్తం ఫంగస్ వచ్చేసినాయి అంట. ఇంకా వాడుకోవటానికైతే ఏ సామాన్లు కూడా పనికిరావంట. క్లీనింగ్ చేసిన వెంటనే ఇంకా గవర్నమెంట్ వాళ్ళు కూడా వచ్చి శానిటైజేషన్ చేసి వెళ్ళారంట ఇల్లంతా. ఇంకా ఏమేమి సామాన్లు పోయాయి అని కూడా మొత్తం రాసుకొని వెళ్ళారంట. ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఎంతవరకు హెల్ప్ చేస్తారు అనేది తెలియాలి.